ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్లో విశాఖ అనేది ఒక కీలక నగరం. అయితే తెలుగుదేశం పార్టీకి కూడా విశాఖే ఒక కీలకం. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న విశాఖలో తమ పట్టు అయితే ఎప్పుడూ నిరూపించుకోగలుగుతోంది. తమ పట్టుని అలాగే తెలుగుదేశం పార్టీని విశాఖే కాపాడుతోంది అనేది రాజకీయ నాయకులు ఎప్పుడో చెప్తున్నమాట. అయితే ఇప్పుడు తాజాగా రేపు నవంబర్ నెల చాలా కీలకం కాబోతుందట. అసలైన జాతర రేపు నవంబర్లో జరగబోతుందట, అది కూడా విశాఖలో. ఇది స్వయంగా నారా Lokesh చెప్పిన మాట. టీసీఎస్, కాగ్నిజెంట్, యాక్సెంచర్ వంటి సంస్థలు విశాఖకు రాబోతున్నాయి. ఇది చాలా శుభ పరిణామం. అంతేకాదు, నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖలో గ్లోబల్ ఇన్వెస్టర్స్ మీట్ ఉంది. ఆ మీటు ద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులు విశాఖకు రాబోతున్నాయనేది స్పష్టమవుతోంది. ఇది Lokesh గారు ఇస్తున్న హింట్. అయితే అదేవిధంగా బెంగళూరు నుంచి మరికొన్ని పరిశ్రమలు కూడా తరలి వచ్చే అవకాశం ఉంది. దీంతో విశాఖ దశ తిరిగినట్లే అనేది, విశాఖలో IT రంగంలో నెంబర్ 1గా విశాఖను మార్చాలి అనేది నారా Lokesh గారి ఆలోచన. కేవలం ఈ ఒక్క ఫీల్డ్లోనే కాదు, 5 లక్షల దాకా ఉద్యోగాలు వస్తాయి దీనివల్ల విశాఖ నుంచి అనేది. దాంతో విశాఖ రానున్న రోజుల్లో కేవలం ఏపీకి మాత్రమే కాకుండా దేశం మొత్తం ఉపాధి అవకాశాలు తీర్చిదిద్దే ఒక అతిపెద్ద జాబ్ సెంటర్గా విశాఖ మారబోతోంది అనేది నారా Lokesh గారు డైరెక్ట్గా చెప్తున్నారు. ప్రధానంగా ఇక్కడ ఒకటే, is of doing business అనేది పాత నినాదం, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది కొత్త స్లోగన్. కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఈ స్లోగన్తో ముందుకెళ్తుంది. దీని ద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులను కూడా ఆకట్టుకుంటుంది అనేది కేవలం ఎంఓఎల్ మీద సంతకాలతో సరిపించకుండా ఆ ప్రాజెక్టులన్నీ గ్రౌండింగ్ అయ్యేలా కూడా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అనేది నారా Lokesh గారు తాజాగా చెప్పారన్నమాట. రేపు నవంబర్లో జరగబోయే ఈ గ్లోబల్ ఇన్వెస్టర్స్ మీట్ ఏదైతే ఉందో 14, 15 తేదీల్లో, అప్పుడు ఇంకా కంపెనీలు ఎక్కువగా వస్తాయి. ఇప్పటికే కంపెనీలు చాలా వరకు క్యూ కడుతున్నాయి, అది కూడా విశాఖను చూసి. ఇప్పుడు విశాఖ అతిపెద్ద జాబ్ సెంటర్ కాబోతోంది. నవంబర్ 14, 15 తేదీల్లో అసలైన జాతర ఉంది అనేది Lokesh గారు చెప్తున్నమాట.